హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుడ్లు బెండకాయ పులుసు పెట్టుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఉడకబెట్టిన గుడ్లు తీసుకోవాలి. తర్వాత కట్ చేసిన బెండకాయ ముక్కలు తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా చింతపండు వేసి అందులో కొన్ని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక టమాటా కట్ చేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని రెడీగా ఉంచాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టిన తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టిన గుడ్లను అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గుడ్లన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. గుడ్లను తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే నూనెలో ఉల్లిపాయ మసాలాను వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఉల్లిపాయ మసాలా బాగా వేగిన తర్వాత అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గడానికి అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టమాటా ముక్కలు త్వరగా మగ్గుతాయి.
టమాటాలు మగ్గిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని అందులో వేసుకోవాలి. తర్వాత పులుసుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. ఇలా గుడ్లన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వేడివేడిగా ఎంతో రుచిగా గుమగుమలాడే గుడ్లు బెండకాయ పులుసు రెడీ అవుతుంది. ఇందులో కట్ చేసిన కొత్తిమీరను జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పులుసు రెడీ అవుతుంది. ఇప్పుడు పులుసు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే పులుసు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ పులుసు? మీకు బాగా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.